ఒకసారి chandrababu naidu గారి పాస్బుక్, మన పాస్బుక్ ఒకసారి చూద్దామా? chandrababu naidu గారు హై- అది- అది మన మన హయాంలో పాస్బుక్, ఇది chandrababu naidu గారు ఇచ్చిన పాస్బుక్.
పైన పాస్బుక్ కవర్ చూపించలేదు, చాలా తెలివైన వాడు కదా, పైన కవర్ చూపించలేదు. చూపించేటప్పుడు లోపల తెరిచి అప్పుడు క్యూఆర్ కోడ్ ఉంది, ఇప్పుడు క్యూఆర్ కోడ్ ఉంది అని. కానీ ఈ రోజున మేము చూపిస్తా ఉన్నాం పదిహేను డిఫరెంట్ సెక్యూరిటీ ఫీచర్స్తో. ఇవన్నీ కూడా నేను పత్రికా సోదరులకు పంపిస్తాను. బ్లాక్ చైన్ పెట్టాం, అప్పుడు బ్లాక్ చైన్ లేదు. అలాగే ఈ దీంట్లో ఈ క్యూఆర్ కోడ్ కొడితే కేవలం వాళ్ళకి ఏ సర్వే నంబరో ఏదో వస్తుంది, ఎక్కడ ఉంది ఏంటి అని. కానీ ఈరోజు మేము రాజముద్రతో ఇచ్చాం. ఇక్కడ రెండు పుస్తకాలు వ్యత్యాసం చూడండి, ఒక దాంట్లో దిష్టి బొమ్మ, ఒక దాంట్లో రాజముద్ర. ఎవరు ఏది కోరుకుంటారు? రాజముద్ర కోరుకుంటారు. దీంట్లో మీరు చూడండి, పట్టదారు ఫోటో లేదు, ఆయన ఫోటో మాత్రం ఉంది. ఎందుకంటే ఆయన ఫోటో ఎవరికి కావాలండి? మా తల్లిదండ్రులదో, మా తాతలదో, ముత్తాతలదో, ఎవరైతే మాకు భూములు ఇచ్చారో లేదా ఎవరు కష్టపడి మాకు శ్రమించి ఇచ్చారో వాళ్ళ ఫోటో పెట్టుకుంటే ఈయన ఫోటో మనకు అవసరం అండి? నెంబర్ వన్. దాని తర్వాత ఇప్పుడున్న ఏదో డెఫినెట్ క్లరికల్ మిస్టేక్ ఉండొచ్చు. మేము ఇంత ఎక్సర్సైజ్ చేసాము పద్దెనిమిది నెలల్లో, ఒకటో రెండో నంబర్ మిస్ అయ్యచ్చు. పెద్ద హేళనగా మాట్లాడతారు. ఇక్కడ చూడండి, ఆధార్ నంబర్ తొమ్మిది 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 అని ఉంది, టెలిఫోన్ నంబర్ తొమ్మిది తొమ్మిది తొమ్మిది, అంటే ఏ ఒక్కటి ఎక్కియకుండా కేవలం వారి ఫోటో పిచ్చి తప్ప, అలాగే జీపీఎస్ సిస్టమ్ కూడా లేనటువంటి పరిస్థితి. ఈ రోజున పగడబందీగా రాజముద్రతో వా వారి భూమి వారి హక్కులాగా, అంటే మీ భూమి మీ హక్కు అని చెప్పి మేము వారికి అన్ని విధాలా ఇస్తూ ప్రతి ఒక్కటి ఆధార్ నంబర్, టెలిఫోన్ నంబర్, అలాగే ఎన్ని ఎన్ని ఎక్స్టెంట్స్ ఉంటే అన్ని ఎక్స్టెంట్స్ వాళ్ళకి దీంట్లో వచ్చే విధంగా, అలాగే ఈ క్యూఆర్ కోడ్ కొడితే వారికి దారి కూడా చూపించి.